నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
గ్రూప్ 1 పరీక్ష కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ VP గౌతమ్ ఆదివారం ఉదయం 10 గంటల నుండి ప్రారంభమై గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష నేపథ్యంలో కలెక్టర్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల, ఆర్జేసీ కళాశాల, Creative High School, Mount Photo High School, Saint Joseph High School, Krishna Prasad Memorial School, Harvest High School, Sri Chaitanya Junior కళాశాల నందు ఏర్పాటు చేయబడిన పరీక్ష కేంద్రాన్ని పరిశీలించారు. అక్కడ విధుల్లో ఉన్న అధికారులు మరియు సిబ్బందికి పలు సూచనలు చేశారు. పరీక్ష కేంద్రాల పరిసర ప్రాంతాల్లో 144 సెక్షన్ను అమలు చేస్తూ పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం. గ్రూప్ 1 పరీక్ష కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ VP గౌతమ్ ఆదివారం ఉదయం 10 గంటల నుండి ప్రారంభమై గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష నేపథ్యంలో కలెక్టర్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల, ఆర్జేసీ కళాశాల, Creative High School, Mount Photo High School, Saint Joseph High School, Krishna Prasad Memorial School, Harvest High School, Sri Chaitanya Junior కళాశాల నందు ఏర్పాటు చేయబడిన పరీక్ష కేంద్రాన్ని పరిశీలించారు.
జరిగిందని అన్నారు.
అక్కడ విధుల్లో ఉన్న అధికారులు మరియు సిబ్బందికి పలు సూచనలు చేశారు. పరీక్ష కేంద్రాల పరిసర ప్రాంతాల్లో 144 సెక్షన్ను అమలు చేస్తూ పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. గ్రూప్ 1 పరీక్ష కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ VP గౌతమ్ ఆదివారం ఉదయం 10 గంటల నుండి ప్రారంభమై గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష నేపథ్యంలో కలెక్టర్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల, ఆర్జేసీ కళాశాల, Creative High School, Mount Photo High School, Saint Joseph High School, Krishna Prasad Memorial School, Harvest High School, Sri Chaitanya Junior కళాశాల నందు ఏర్పాటు చేయబడిన పరీక్ష కేంద్రాన్ని పరిశీలించారు. అక్కడ విధుల్లో ఉన్న అధికారులు మరియు సిబ్బందికి పలు సూచనలు చేశారు. పరీక్ష కేంద్రాల పరిసర ప్రాంతాల్లో 144 సెక్షన్ను అమలు చేస్తూ పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.